Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియోలో వచ్చేసి గుజరాత్లో పడుతున్నటువంటి వర్షం వీడియోస్ అనేది ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నారండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫార్మర్స్ అన్న వాళ్ళు అయితే కాదండి, అంటే టమోటా బయ్యింగ్ చేస్తారు కదండి బయ్యర్స్, సో వాళ్ళు మనకి ఇచ్చినటువంటి వీడియోస్ అనమాట. అండ్ ఇక్కడైతే చాలా ఎక్కువగానే వర్షాలు పడుతున్నాయనేసి మనకు వచ్చినటువంటి information. And so okay friends, ఇక్కడ కూడా ఎక్కువ వర్షాలు పడుతున్నాయి గుజరాత్లో కూడా, అంటే గుజరాత్ రాష్ట్రంలో కూడా అనేది మనకి ఈ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా. అండ్ పాత తమ్నైల్ అయితే యూస్ చేస్తున్నానండి, ఎందుకంటే నేను కొత్తగా వీడియో తమ్నైల్ అనేది నేను మెన్షన్ చేయట్లేదు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ వీడియోలో చూస్తే కనుక వర్షం పెద్దగా కాకపోయినప్పటికీ బట్ ఇక్కడైతే ఎక్కువగానే పడుతున్నాయనేసి మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ బయ్యర్ మనకి ఇచ్చారండి ఇన్ఫర్మేషన్.
બીજું
సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.
એમ ન ઉતારે એને ડાયરેક્ટ ઓલામાં ઉતારી નાખી. કાલે એને વેચાણ હતો તો એ ટિકટોક ના શું આવે એમાં ઉતારીને નાખી દીધું. આ તો VideoGuru ઉતરે, ખાલી બારી જ દેખાય છે, પછી આમ કઈ બીજું દેખાડવું જોઈએ કઈ ના બકાલા માર્કેટ દેખાડાય.
પાણી આવે બધું દેખાય.